తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శుక్రవారం పుట్టిన వారు జాతకరీత్యా ఎలా ఉంటుంది? ఏ గ్రహాలు వీరికి అనుకూలించే అవకాశం ఉంటుంది?
తప్పకుండా తెలియజేస్తానండి. శుక్రవారం అనేటటువంటిది శుక్రుడి యొక్క అంశతో కూడుకొని ఉన్నటువంటిది. శుక్రవారం పుట్టినటువంటి వారు మహర్జాతకులు, యోగకారకులు అని చెప్పుకోవచ్చు. అందులో స్త్రీ పుట్టినా కానీ పురుషులు పుట్టినా కానీ ఎవరు పుట్టినా కానీ వాళ్ళ ఒక లగ్జరీ లైఫ్ని అనుభవించేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వాళ్లకు జీవితంలో ఏదీ తక్కువగా ఉండదు. అంటే పుట్టుకతోనే ధనవంతులుగా పుట్టేటటువంటి అవకాశము, లేదు అంటే చిన్ననాటి నుండి ఏ లోటు లేకుండా ఉండేటటువంటి అవకాశము ఈ యొక్క జాతకులకు ఉండేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వీళ్లకు ఉన్నటువంటి అంటే చిన్నప్పటి నుంచి పడేటటువంటి కష్టాలు ఒకవైపు అయితే, వీళ్ళు ఒక ఊహ వచ్చిన తర్వాత వీళ్ళ పిల్లలు కష్టపడకూడదు అనేటటువంటి ఆలోచన స్వభావం ఎక్కువగా ఉండేటటువంటి అవకాశము ఈ యొక్క శుక్రవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే పుట్టుకతోనే ధనవంతులను ఎందుకన్నాను అంటే గనక వీళ్ళు పుట్టుకతోనే ఏ కష్టం లేకుండా పుడుతూ ఉంటారు. అలాగే ఏ కష్టం లేకుండా వీళ్ళ జీవితం అనేటటువంటిది కొనసాగుతూ ఉంటూ ఉంటుంది. అంటే వాళ్ళకు పుట్టబోయేటటువంటి సంతానం కానివ్వండి, వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు కానీ ఏవీ తెలియకుండా పిల్లల్ని పెంచేటటువంటి అవకాశము ఈ యొక్క శుక్రవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు విద్యపరంగా చూసినా కానీ, అలాగే వైవాహిక పరంగా చూసినా కానీ వీళ్ళు చాలా తెలివితేటలు కలిగినటువంటి వారుగాను, అలాగే వీళ్లకు జీవితంలో ఒక మంచి ఇంటి యందు వెళ్ళడం కానీ వీళ్ళ జీవితంలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే పెళ్లి విషయంలో కానీ, లేదు అని అంటే గనక డబ్బు విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉంటూ ఉంటారు. డబ్బు సంపాదించేటటువంటి విషయంలో కానీ, లగ్జరీ లైఫ్ని అనుభవించేటటువంటి విషయంలో కానీ వీళ్ళు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు అని చెప్పుకోవచ్చు.
గురుగారు, వృత్తి ఉద్యోగాల్లో ఎలా రాణిస్తారు శుక్రవారం పుట్టిన వాళ్ళు?
విద్య ఉపాధి పరంగా చూసుకుంటే వీళ్ళకు తెలివితేటలు కానివ్వండి, అలాగే విద్య పరంగా చూసినా కానివ్వండి, మంచి భవిష్యత్ అనేటటువంటి విద్య పరంగా కూడా అంటే ఒక గ్రాడ్యుయేషన్ చేసేటటువంటి అవకాశాలు మాత్రం వీళ్ళ జీవితంలో ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్లకు ఎప్పుడూ కూడా ఆలోచించేటటువంటి శక్తి సామర్థ్యాలు చాలా తక్కువగా ఉంటాయి. అంటే తొందరపడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళకు ఉన్నటువంటి జీవితంలో గారాభం అనేటటువంటి ఎక్కువగా జరిగి వీళ్ళు ఏది అడిగితే అది ఇవ్వడం ద్వారా చిన్నప్పటి నుండి అదే అలవాటై పెద్ద అయిన తర్వాత కూడా అదే కావాలి అని కోరుకుంటుంటారు. దాని ద్వారా కొంతవరకు నష్టపోయేటటువంటి అవకాశం కూడా ఈ వీళ్ళ యొక్క జాతకంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది.
మరి ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
ఆరోగ్యపరంగా చూసుకుంటే కనుక శుక్రవారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా స్కిన్ డిసీజ్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే వాళ్లకు ఎక్కువగా ఉదర సంబంధ అంటే కడుపుకి సంబంధించినటువంటివి కానీ, మెదడుకి సంబంధించినటువంటి వ్యాధులు కానీ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటూ ఉంటాయి. శ్రద్ధ ఉండేటట్టు చూసుకుంటే కనుక అన్ని రకాలుగా బాగుంటూ ఉంటుంది. అలాగే వీళ్లకు వీలైనంత వరకు సెలబ్రిటీ స్టేటస్ అనుభవించాలి, లగ్జరీగా బ్రతకాలి, నలుగురిలో గుర్తింపు సాధించాలి అనేటటువంటి ఆశలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఏ రంగంలో రాణించాలన్నా అందులో ఒక టాప్ పొజిషన్కి రావాలి అనేటటువంటి అవకాశాలు వీళ్ళ జీవితంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. అందుకే శుక్రవారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా శుక్రుడి యొక్క ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు కూడా ఎక్కువగా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవడము, అలాగే వీళ్ళు ఎక్కువగా సన్నిహితంగా ఉండడము అనేటటువంటి ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి ఏదైనా మంచి అనిపిస్తే దాని వైపు తొందరగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటూ ఉంటారు. వీళ్ళు ఎక్కువగా న్యాయరంగంలో కానీ లేదా పోలీస్ రంగంలో కానీ లేదు అని అంటే కనుక ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగం వైపు కానీ వెళితే వీళ్ళకు జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
మరి రాజకీయ రంగంలోనే రాణించే అవకాశం ఎంత మేరకు ఉంటుంది?
వీళ్ళకు రాజకీయ రంగం అనేటటువంటి అంత సెట్ అయ్యేటటువంటి అవకాశం ఉండదు. శుక్రవారం పుట్టినటువంటి జాతకులకు రాజకీయము అస్సలు కూడా సరిపోదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకున్నటువంటి పరిధిలో వాళ్ళకున్నటువంటి బౌండరీస్లోనే వాళ్ళు ఉండాలి తప్ప వాళ్ళకున్నటువంటి అంశాలలో కనుక చూసుకుంటే ఇప్పుడున్నటువంటి శుక్రవారం పుట్టినటువంటి వారికి రాజకీయం అనేటటువంటి అస్సలు సెట్ కాదు. వాళ్ళు వీలైనంత వరకు ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా డబ్బులు దాచుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటటువంటి విధానం కనుక వీళ్ళ జీవితంలో ఉంటే అది ఇప్పుడే ఆపేసేసి వీలైనంత వరకు దాచుకునేటటువంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి. అలాగే వీళ్ళు ఎక్కువగా తల్లిదండ్రుల మీద ప్రేమ చూపిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు బాగా చూసుకోవాలి అనేటటువంటి ఆలోచన జ్ఞానం కలిగినటువంటి వారే జీవితంలో ఎప్పుడూ కూడా మనం డబ్బు సంపాదించాలి, దాచుకోవాలి అనేటటువంటి ఆలోచన ఉన్నా వాళ్ళ చేతిలో డబ్బు అనేటటువంటి నిలకడగా ఉండదు. వీలైనంత వరకు వీళ్ళు దైవారాధన చేసుకోవాలి. వీలైనంత వరకు వీళ్ళు అమ్మవారిని దుర్గాదేవిని గనక ఆరాధన చేసుకున్నట్టయితే తప్పకుండా వీళ్ళకు జీవితంలో ఒక సన్మార్గం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళకు సంపాదించేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం కనిపిస్తుందండి.
గురువుగారు, శుక్రవారం పుట్టిన వాళ్ళు జాతకరీత్యా ఎలా ఉంటారు, గుణగణాలు ఎలా ఉంటాయనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీ
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.